అఖిల భారత యాదవ మహాసభ ఆధ్వర్యంలో మాజీ ఎంపీ వినోద్ కుమార్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. నగరంలోని అంబేద్కర్ చౌరస్తా వద్ద కేక్ కట్ చేసి సంబురాలు జరుపుకున్నారు. లాంగ్ లివ్ వినోద్ కుమార్ అంటూ నినాదాలు చేశారు. నగరాన్ని స్మార్ట్ సిటీ జాబితాలో చేర్చి అభివృద్ధి ప్రదాతగా నిలిచారని జిల్లా అధ్యక్షులు నాగారపు సత్యనారాయణ యాదవ్ అన్నారు. పార్లమెంటులో కొట్లాడి ఎన్సీడీపీ నిధులు మంజూరు చేయించి గొర్రెల పంపిణీ పథకాన్ని విజయవంతంగా అమలు చేశారని కొనియాడారు. ఇలాంటి వేడుకలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకున్నారు. ఈ కార్యక్రమంలో టీఆర్ఎస్వి రాష్ట్ర నాయకులు జక్కుల నాగరాజు యాదవ్, మంచాల రవీందర్, కాల్వ మల్లేష్, పద్మానగర్ రాజన్న, జిట్లవేణి పరశురాములు, దూసరాజు, రేణుక, రజని, అజయ్, సంతోష్, వంశీ, మల్లేశం, అశోక్, శ్రీనివాస్ పాల్గొన్నారు.
వారు ఈ స్మార్ట్ సిటీని చేయడమే కాకుండా పదవిలో ఉన్నా లేకున్నా ప్రజల కొరకు ఆర్నిశలు కష్టపడుతూ ప్రాజెక్టుల కొరకు కానీ తెలంగాణ నుంచి రావాల్సిన తెలంగాణకు రావాల్సిన ఎలాంటి సదుపాయాలైనా కూడా తను ముందుండి టీఆర్ఎస్ పార్టీకి ఎల్లవేళలా ప్రజలకు ఎల్లవేళలా సహాయ సహకారాలు అందిస్తూ ఎంతో అభివృద్ధిగా మనకు పనిచేస్తున్నాడు. వారి జన్మదినాన్ని సందర్భంగా ఈరోజు పెద్దలందరికీ వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న రోజుల్లో యాదవులకు గొర్రెల స్కీమ్ కానీ, అదే విధంగా ఎన్సిడిసి లోన్లు కానీ, ఢిల్లీ నుంచి రప్పించిన లోన్లు కానీ వారి ఆధ్వర్యంలో వచ్చినాయి. ఇవాళ వేరే ప్రభుత్వాలు ఎవరు కూడా చేస్తలేరు. కాబట్టి వారు యాదవుల పట్ల ఎంత ప్రేమానురాగాలు చూపించిండో మేము కూడా వారికి వెన్నంటి ఉంటామని తెలియజేస్తూ.